Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వ్యాపారంలో దినదినాభివృద్ధి జరగాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వ్యాపారంలో దినదినాభివృద్ధి జరగాలన్నా, వ్యాపారంలో నష్టాలు లేకుండా ఉండాలన్నా, మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో బ్రహ్మాండమైన సక్సెస్ రావాలన్నా శనివారం సంధ్యా సమయంలో ఒక వక్క, ఒక రాగి నాణెము తీసుకుని రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. పచ్చి వక్క, రాగి నాణెం. రాగి నాణెం అందుబాటులో లేకపోతే రూపాయి బిళ్ళ తీసుకుని వెళ్ళండి. రాగి నాణెం ఉంటే మాత్రం రాగి నాణెం తీసుకుని వెళ్ళండి. శనివారం సంధ్యా సమయంలో రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ చిన్న గుంట తీసి ఆ గుంటలో ఈ పచ్చి వక్క, రాగి నాణెము ఉంచి మట్టి కప్పేసేయాలి. అంటే వక్క, రాగి నాణెము రావి చెట్టు దగ్గర మట్టిలో పాతి పెట్టాలి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర పసుపు కుంకుమ వేసి రావి చెట్టు కింద రాలి పడినటువంటి ఒక రావి ఆకుని మర్నాడు వెళ్ళి తెచ్చుకోవాలి. అంటే శనివారం సంధ్యా సమయంలో పచ్చి వక్క, రాగి నాణెం పాతి పెట్టాక పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసేసుకొని ఆ తర్వాత మర్నాడు ఆదివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి మళ్ళీ పసుపు కుంకుమ వేసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి రావి చెట్టు కింద రాలి పడిన ఒక రావి ఆకు తెచ్చుకొని ఆ రావి ఆకుని గంగాజలంతో శుద్ధి చేసి ఆ రావి ఆకుకు ధూపం వేసి ఓం లక్ష్మీనారాయణాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకొని ఆ రావి ఆకు మీ గల్లా పెట్టెలో పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలన్నీ తొలగిపోతాయి. vyaparam దినదినాభివృద్ధి జరగటానికి ఈ రావి చెట్టు ఆకుకు సంబంధించిన తాంత్రిక పరిహారం అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే ఎప్పుడైనా వ్యాపారంలో బాగా లాభాలు పెరగాలంటే శుక్లపక్షంలో అంటే పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి గురువారం విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఆలయానికి వెళ్ళండి. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైనా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి అక్కడ తులసి మొక్కలు ఎక్కడ పెరుగుతున్నాయో చూడండి. ఆ తులసి మొక్కలు పెరుగుతున్న సమీపంలో గడ్డి ఉంటుంది. ఆ గడ్డిని కోసుకోండి. ఆ గడ్డిని కోసుకొని ఆ గడ్డిని పసుపచ్చటి పట్టు వస్త్రంలో కానీ పసుపచ్చటి సిల్కు వస్త్రంలో కానీ మూటలాగా కట్టి ఆ మూటను ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ మూటను వ్యాపార స్థలంలో పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడైనా విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఆలయంలో తులసి మొక్కలు పెరిగే ప్రదేశంలో ఉన్న గడ్డికి వ్యాపారాన్ని అభివృద్ధి చేసే శక్తి ఉంటుందని తాంత్రిక గ్రంథాలలో చెప్పారు. ఆ గడ్డిని వస్త్రంలో కట్టి ఆ మూట తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టి పూజ చేశాక వ్యాపార స్థలంలో పెడితే వ్యాపారం దినదిన ప్రవర్తమానమవుతుంది, లాభాలు బాగా వస్తాయి. అలాగే మీ బిజినెస్ ప్లేస్లో, వ్యాపార సంస్థలో ఏదైనా దేవుడి ఫోటో కానీ అమ్మవారి ఫోటో కానీ ఉంటే ఆ ఫోటో దగ్గర గాజు గ్లాసులో కొన్ని నీళ్లు పోసి ఒక ఆరు చుక్కలు అత్తరు వేయండి.
అత్తరు వేసినటువంటి గాజు గ్లాసు నీళ్లు మీ బిజినెస్ ప్లేస్లో దేవీ దేవతల ఫోటో దగ్గర ఉంచండి. కొనుగోలుదారులు పెరుగుతారు, కస్టమర్లు పెరిగి వ్యాపారం బాగా సాగుతుంది. ప్రతిరోజు గాజు గ్లాసులో నీళ్లు మారుస్తూ ఉండండి. రోజు కూడా కొత్తగా గాజు గ్లాసులో నీళ్లు పోసి ప్రతిరోజు కూడా ఆరు చుక్కలు అత్తరు ఆ నీళ్ళల్లో వేస్తూ ఉండండి. చాలా ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి తాంత్రిక పరిహారం, చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి తాంత్రిక పరిహారం. ఈ పరిహారాలు చేసుకుంటూ ప్రతిరోజు ఓం వషట్కారాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకుంటే వ్యాపారం దినదిన ప్రవర్ధమానమవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.